హలో అందరికీ, ఇవాళ నేను ఫ్రెంచ్ fries చేస్తున్నాను. ఫ్రెంచ్ fries ఎప్పుడు మెత్తగా అలా వస్తున్నాయా? అయితే నేను చెప్పిన టిప్స్తో హ్యాజ్ టీజ్గా చేయండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. దీనికోసం ముందుగా పొటాటో తీసుకొని వీటిని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని పీల్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకొని కట్టర్తో కానీ లేదా నైఫ్తో కానీ కట్ చేసుకోండి. నా దగ్గర కట్టర్ ఉంది, నేను కట్టర్తో కట్ చేస్తున్నాను. దీంట్లో ఒక్కొక్కటిగా పెట్టి హాఫ్ కట్ చేసి పెడుతున్నాను నేను. నెక్స్ట్ వాటర్లో వేసి ఒక 2 టైమ్స్ అలాగా వాష్ చేసుకోండి. చూడండి, దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ తీసుకొని వాటర్ బాగా బాయిల్డ్ అవ్వాలి. చూడండి, బాయిల్డ్ అవుతుంది. ఇది బాయిల్డ్ అయిన తర్వాత మనం ముందు కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పొటాటోని వేసుకొని కొంచెం ఒక పొంగొచ్చే వరకు ఉంచి తీసేసుకోవాలి. మళ్ళీ కూల్ వాటర్లో వేసి ఒక క్లాత్ పైన వేసి పైన ఇంకో క్లాత్తో తడేమీ లేకుండా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని దీంట్లో కార్న్ఫ్లోర్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పొటాటో కార్న్ఫ్లోర్ సాల్ట్ వేసి అది వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేయగానే కలపొద్దు, అంటుకుంటుంది. ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసి తర్వాత కలపాలి. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ దీన్ని ఒక టిష్యూ పేపర్ పైన కానీ ప్లేట్లో కానీ తీసుకోండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. దీంట్లో కారం అలాగే ఉప్పు వేసుకోండి. చూసారు కదా, సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది, చాలా క్రిస్పీగా వచ్చాయి.
చూడండి, మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చింది. దీంట్లోకి టమాటో కెచప్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.